శ్రీమాత్రే నమః. శ్రీ కామాక్షి దేవి నమో నమః. మంగళవదనే మంగళచరణే మంగళరూపిణి కామాక్షి గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి. శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో శ్రావణ మాసంలో చివరి శుక్రవారం రోజు నేను చేసుకున్న పూజా వీడియోని మీకు షేర్ చేస్తున్నానండి. స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసం ఈసారి మనకి మొదలవడమే శుక్రవారంతో మొదలైంది. ఇంకా 5 వారాలు వచ్చాయి. మనకి 3వ వారం వరలక్ష్మి వ్రతం అనేది పడిందనమాట. నేను కూడా చక్కగా ప్రతి వారము అమ్మవారిని పూజించుకున్నాను. ఇంకా కామాక్షిదేవి వ్రతం అనేది స్టార్ట్ చేసుకున్నానండి. శ్రావణ మాసం మొదటి శుక్రవారంతో మొదలైంది కాబట్టి ఆ రోజు మొదలుపెట్టి చేసుకున్నాను. ఈసారి ఉదయం కాకుండా ఈవినింగ్ టైంలో సాయంత్రం 6 నుండి పూజ చేసుకుందామని అనుకున్నాను. సో అలానే చేసుకుంటూ ఉన్నాను. ఈ కామాక్షిదేవి వ్రతం గురించిన వీడియో నేను ఇంతకుముందు షేర్ చేశానండి. ఫస్ట్ టైం నేను చేసుకున్నప్పుడు మాఘమాసంలో స్టార్ట్ చేసి చేసుకున్నాను. ఉద్యాపన కూడా చేసుకున్నాను. ఎలా చేసుకున్నాను అనే పూర్తి వీడియోను కూడా ప్రతి వారము చేసుకున్న వీడియో కూడా నేను షేర్ చేశాను. సో మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. ఇంకా మళ్ళీ కూడా నేను రెండోసారి స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మళ్ళీ అమ్మవారిని శివయ్యను కూడా పూజించుకుందామని మొదలుపెట్టి చేసుకుంటూ ఉన్నాను అనమాట. 16 సోమవారాల వ్రతము, ఇంకా 16 వారాల కామాక్షిదేవి వ్రతం రెండు కూడా చేసుకుంటున్నాను ఈసారి. ఇప్పటికి 4 వారాలు రెండు కంప్లీట్ అయినాయండి అమ్మవారి అయ్యవారి దయ వల్ల. ఇంకా ఈరోజు ఉదయము సాయంత్రము నేను ఎలా పూజ చేసుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నాను అనమాట. మామూలుగా ఎప్పుడు కూడా ఉదయమే నేను చేసేసుకునేదాన్ని. అసలు ఈసారి సూర్యోదయానికి ముందే లేచి చేసుకుందామని అనుకున్నాను. కానీ ఒక వారం కుదురుతుందేమో, అన్ని వారాలు కుదరడానికి మనకి టైం పడుతుంది. ఇంకా మనం అలా పొద్దున్నే లేచి పూజ చేసుకునే అలవాటు అనేది కూడా చేసుకోవాలి కాబట్టి చిన్నగా కొంచెం తొందరగా లేవడము, అంటే ముందుగానే మామూలుగా 5కి లేస్తాను, అయినా కానీ నాకు పనులతోటే సరిపోతుంది. ఇంకా కొంచెం ముందు లేస్తే పూజ చేసుకునే అవకాశం కూడా కుదురుతుంది. అలా ప్లాన్ చేసుకుంటున్నాను లేవడానికి. చూడాలి, అమ్మవారి దయతో ఈసారి చేస్తే బ్రహ్మముహూర్తంలో చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఈరోజు అయితే ఉదయం మామూలుగా పూజ చేసేసుకొని శుక్రవారం పూజ, సాయంత్రం నేను కామాక్షి దేవి వ్రతం అనేది చేసుకుంటున్నాను. ఇలానే 4 వారాల నుండి చేసుకుంటున్నాను అనమాట. ఉదయం అయితే గౌరీదేవి పూజ చేసుకుంటాం కదా, అమ్మవారిని పసుపు గౌరమ్మను చేసుకొని పూజ చేసుకుంటాం కాబట్టి నాకు ఎందుకో భోజనం చేసిన తర్వాత అలా గౌరీదేవిని చేసుకొని పూజ చేసుకోవాలని అనిపించదు. అలా చేసుకోకూడదు కూడా అని అనుకుంటున్నాను నేను. అందుకని ఉదయమే భోజనం అది చెయ్యను కాబట్టి చక్కగా విఘ్నేశ్వరుడు పూజ అంటే గణపతి పూజ, తర్వాత కామాక్షి అమ్మవారిని అంటే ప్రతి శుక్రవారం నేను గౌరీదేవిని పూజ చేసుకొని లక్ష్మీదేవిని అన్నపూర్ణాదేవిని, లలితా పరమేశ్వరిని వీళ్ళందరినీ కూడా ఆహ్వానించుకొని పూజ చేసుకుంటాను. ఇంకా ఈసారి కామాక్షి అమ్మవారిని కూడా ఆహ్వానించుకొని చక్కగా షోడశోపచార పూజ చేసుకుందామని అనుకున్నాను. అలానే నేను చేసుకుంటూ ఉంటానండి. ఇంకా ఈరోజు ఉదయం అమ్మవారిని గౌరీదేవిని చేసుకున్నాను. ఇంకా ప్రతి ఒక్క వారము ఏదో ఒక ప్రత్యేకమైన లక్ష్మీ పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను. మొదటి వారం అమ్మవారి పాదాలు పసుపుతో పాదాలు తయారు చేసి పూజ చేసుకున్నాను. రెండో వారం నేను అష్టలక్ష్మి పూజ అనేది చేసుకున్నాను. మూడో వారం వరలక్ష్మి వ్రతమైంది. నాలుగో వారం అయితే మామూలుగా శుక్రవారం పూజ చేసుకున్నాను ఈసారి. ఎందుకంటే ఊరెళ్ళి ఆ రోజు ఉదయమే వచ్చానన్నమాట. చిన్న ఫ్యామిలీ ఫంక్షన్ ఉండటంతో పూజ అయితే మిస్ కాకుండా చేసుకున్నాను, కానీ ప్రత్యేకంగా ఏం పూజ చేసుకోలేదండి. సో ఈరోజు ఐదో వారం కావడంతో ఈరోజు కనకధారా స్తోత్ర పారాయణం పూజ అనేది చేసుకున్నాను అనమాట. మన ఛానల్లో కనకధారా స్తోత్ర పారాయణం పూజ ఎలా చేసుకోవాలి అనే వీడియోని కూడా నేను షేర్ చేశాను. ఈసారి చాలా రోజుల తర్వాత మళ్ళీ ఎవ్రీ ఇయర్ ఒకసారైనా చేసుకుంటాను. దసరా అప్పుడు కానీ ఎప్పుడో ఒకసారి చేసుకుంటాను. ఈసారి శ్రావణ మాసంలో చివరి శుక్రవారం. ఇంకా మనకి అమావాస్య గడియళ్ళు కూడా ఆ రోజు మధ్యాహ్నం నుండి మొదలవుతున్నాయి. అమావాస్య కూడా అమ్మవారికి ఇష్టమే కాబట్టి ఇలా కనకధారా స్తోత్ర పారాయణం చేసుకుందాము అని అనుకున్నాను. యాక్చువల్గా మణిద్వీప వర్ణన చేసుకోలేదు, ఇంకా దీపలక్ష్మి పూజ ఒకటి రెండు అనుకున్నాను అనమాట. ఈ రెండిట్లో ఏది కుదిరితే అది చేసుకుందామని. మణిద్వీప వర్ణన మాత్రం నేను ఎప్పుడు కూడా పౌర్ణమి లోపు వచ్చే శుక్రవారమే చేసుకుంటూ ఉంటానండి. చూడాలి, నెక్స్ట్ మంత్ ఏమన్నా స్టార్ట్ చేసి చేసుకుందామని అనుకుంటున్నాను, లేదంటే దసరా అప్పుడు స్టార్ట్ చేస్తాను. ఈసారి సరే అమ్మవారిని ఎలా పూజించాలి, లక్ష్మీ కుబేర పూజ చేసుకుందామా, ఏం చేసుకుందాము అని అనుకుంటే కనకధారా స్తోత్ర పారాయణం పూజ చేసుకుందామని అనిపించి 5 రూపీ కాయిన్స్ ఒక 21 తీసుకొని శుభ్రం చేసుకొని నీళ్ళల్లో చక్కగా గంధం, కుంకుమ, పసుపు బొట్లు పెట్టుకొని పద్మం ముగ్గు 21 వేసుకొని బియ్యపిండితో ముగ్గు కూడా పసుపు కుంకుమ అలంకరణ చేసి తర్వాత కాయిన్స్ అన్నీ కూడా తుడిచి చక్కగా బొట్లు పెట్టి పెట్టుకున్నాను. ఇంకా ముందుగా గణపతి పూజ చేసుకున్నాను. గౌరీదేవిలోనే అందరినీ ఆవాహనం చేసుకుని చేసుకున్న తర్వాత షోడశోపచార పూజ చేసుకొని తర్వాత నేను లక్ష్మీ అష్టోత్తరం కుంకుమార్చన చేసుకున్నాను. తర్వాత కనకధారా స్తోత్ర పారాయణం చేసుకుంటూ ముందుగా గణపతి ప్రార్థన, మనకి ఫస్ట్ లైన్ గణపతి ప్రార్థన ఉంటుంది. వందే వందారు మందారమిందిరానంద కందల మందాన సందుహ బంధూరాం సింధూరాననం అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలాం అంగీకృతాఖిల విభూతిరపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయ అని మనకి స్టార్ట్ అవుతుంది కదండి. అలా నేను ఒక్కొక్క శ్లోకము చెప్పుకుంటూ ఫస్ట్ పారిజాత పుష్పము, తర్వాత కనకాంబరం పుష్పము, తర్వాత అక్షింతలు, ఇలా 3 సార్లు చదువుకున్నాను అనమాట. తర్వాత మళ్ళీ సాయంత్రం కూడా ఒకసారి చదువుకుంటూ అక్షింతలు అవి వేసుకున్నాను. ఇంకా కనకధార స్తోత్ర పారాయణమైన తర్వాత వెంకటేశ్వర స్వామికి కూడా చిన్నగా పూజ చేసుకుని తర్వాత కామాక్షి అమ్మవారితో పాటు శివయ్యను కూడా ఆరాధించుకుని ఉదయము మామూలుగా పానకం, వడపప్పు, పాలు నైవేద్యం పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు చివరి వారం కావడంతో అమావాస్య కూడా ఉంది కదా అని పెరుగన్నం కూడా చేసి నైవేద్యం పెట్టుకున్నాను. ఇంకా ఐశ్వర్య దీపం కూడా ఇవాళ మనకి పంచగవ్య దీపంతో వెలిగించుకొని పూజ, ఉదయం పూజ అనేది కంప్లీట్ చేసుకొని హారతి అది ఇచ్చుకున్నాను అనమాట. ఇంకా మళ్ళీ సాయంత్రం చక్కగా స్నానం చేసుకొని సాయంత్రం 6 గంటలప్పుడు మళ్ళీ నేను కామాక్షి దేవి వ్రతం కోసం చక్కగా శివయ్యను అభిషేకించుకున్నాను. శివయ్యను నందీశ్వరుని అభిషేకం చేసుకొని, ప్రదోష వేళ అభిషేకం చాలా విశేషం కదండి శివయ్యకు. అభిషేకం చేసుకున్న తర్వాత అమ్మవారికి కూడా మళ్ళీ షోడశోపచార పూజ చేసుకొని కుంకుమార్చన చేసుకున్నాను. కామాక్షి దేవి అష్టోత్తరం నేను రాసుకున్నాను అనమాట. అది చదువుకుంటూ అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమార్చన చేసుకొని మళ్ళీ అందరి దేవతలను ఒకసారి పంచోపచార పూజ చేసుకొని పూజించుకొని తర్వాత ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. మనకి చివరగా మళ్ళీ వచ్చే పంచోపచారం అప్పుడు ధూపం చూపించి ఈ నాలుగో వారం కాబట్టి 4 దీపాలు వెలిగించుకున్నాను అనమాట. ఇవాళ అభిషేకానికి సాయంత్రం పూట శివయ్యకు కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్లతో అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. తర్వాత పూజ అది చేసుకొని ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్నానండి. ఇలా కామాక్షి దేవి వ్రతము, కనకధారా స్తోత్ర పారాయణము నేను చేసుకున్నాను. ఇలా శ్రావణ మాసంలో వచ్చిన చివరి శుక్రవారం రోజు నేను చేసుకున్న పూజా వీడియో మీకు షేర్ చేశానండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.